సమాజాన్ని తప్పుదోవ పట్టించి రాజకీయ నిరుద్యోగులు నాయకులుగా ఎదగాలని స్వార్థపూరిత కుట్రలో భాగమే మా ఆదివాసీ అమాయక సోదరులను ఉసిగొల్పి లంబాడీలమైన ఈరోజు దాడులు చేసే ప్రయత్నంలో భాగమే ఈరోజు సభలు, సమావేశాలు, వ్యక్తిగత టార్గెట్. మరి ఈ సభలు సమావేశాలు నిజంగా మీకు అన్యాయం జరిగి ఉంటే ఈరోజు లంబాడీ జేఏసీ తరఫున మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము. జాతిలో ఉన్నటువంటి లంబాడా బంజారా ఉద్యోగ సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు కలిసి మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీకు ఎక్కడ అన్యాయం జరిగింది, ఏ విధంగా అన్యాయం జరిగింది, రాజకీయంగా జరిగిందా, విద్యా ఉపాధిలో జరిగిందా, లేదంటే మీకు వచ్చే నిధులలో ఎస్టీడీ సప్లైన్లలో అన్యాయం జరిగిందా, లేదా ఐటీడీఏ నిధులలో సప్లైన్లో అన్యాయం జరిగిందా అనేది మీరు లెక్కలతో రండి. రాజకీయంగా మీరు ఏ విధంగా లాభపడతా ఉన్నారనేది మేము లెక్కలతో చూపిస్తాం. ఐటీడీఏ నిధులలో మీరు ఏ విధంగా లాభపడుతున్నారనేది కూడా మేము లెక్కలతో చూపిస్తాం. వచ్చే ఏజెన్సీ ప్రాంతాల్లో కాంట్రాక్టర్లలో మీరు ఏ విధంగా లాభపడతా ఉన్నారనేది మేము లెక్కలతో చూపిస్తాం. వచ్చే ఉద్యోగాలలో కూడా మీ జనాభా శాతం కంటే ఎక్కువ ఈరోజు.